మినపపప్పు సున్నుండలు హెల్త్కి చాలా మంచిదండి. ఇది చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా తినొచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చేయు ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాము. పొట్టుతో ఉన్న మినుములను తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసుకొని కడాయి పెట్టేసుకుంటున్నాను. ఈ మినపపప్పు అందులో వేసేసుకొని దోరగా వేయించుకోవాలి మినపపప్పుని. దోరగా వేగడానికి దాదాపు ఒక ఫిఫ్టీన్ నుండి ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది. పన్నుకి మినపపప్పు అంటుకుంటుంది కదా, అలా అంటుకోకుండా ఉండనీకి వన్ టేబుల్ బియ్యము వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకున్నాక కూడా ఇలా దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పప్పుని మొత్తం కూడా చల్లారనివ్వాలి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఒక ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా బరకగా ఉండాలి పిండి. మిక్సీ జార్లో ఒక సగం పిండి ఉంచేసుకొని అందులో ఒక కప్పు మినపపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఆ పిండిలో కలిపేసుకుందాము. ఇవి రెండు మొత్తం కలిసేలా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని కూడా. ఇప్పుడు వేడి చేసిన నెయ్యిని ఇందులో వేసుకోవాలి.
నెయ్యిని.
ఇందులో వేసేసుకున్నాను. ఈ నెయ్యి అంతటా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఈ మా ఈ మాదిరిగా కలుపుకొని మనము లడ్డు చేస్తే ఇలా ఈ మాదిరిగా దగ్గరికి రావాలి. ఆ విధంగా వచ్చే విధంగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్నవిగా చేసేసుకోవాలి లడ్డూలు. అన్నీ కూడా ఆ మాదిరిగానే చేసేసుకుందాము.
మినపపప్పు సున్నుండలు హెల్త్కి చాలా మంచిది కదా అండి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మినపపప్పు సున్నుండలు రెడీ అయ్యాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.